ఎంత పెద్ద బొట్టు ఉంటుంది తెలుసా పార్వతి మాతకి?
అవునవును.
ఎన్ని అవతారాలు తెలుసా? ప్రతి అవతారానికి ఒక్కొక్క బొట్టు ఉంటది. అసలు బొట్టే లేదు అసలు.
అన్న, కన్నప్ప మూవీ చూసారా?
చూశాను మేడం, బాగుంది.
ఎట్లా ఉందన్న?
కానీ దాంట్లో మేరీమాతని కూడా ఉన్నది, చూసినారా? ఒకసారి గమనించండి.
మేరీమాత ఎవరన్నా?
క్రిస్టియన్ మేరీమాత.
అవునా?
మొత్తం సినిమా అంతా గమనించండి, దాంట్లో కనబడుతుంది మెయిన్ క్యారెక్టర్. ఇంకా
క్రిస్టియన్ మేరీ మాతనా? అంటే ఎక్కడ ఉంది?
ఆ, అదే సినిమా.
చెప్పాలా,
ఆ,
ఆ, కాజలా?
కాజల్ బొట్టు పెట్టుకోలేదు అసలు. చూడుర్రి, సినిమా మొత్తం గమనించండి,
No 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 no, Kajal బట్టు పెట్టుకుంది,
పెట్టుకోలేదు బొట్టు. నేను బెట్టు కడుతున్నా కదా, ఇంటర్వెల్ దాకా చూడు నువ్వు, మొత్తము బొట్టే లేదు ఆమెకి.
స్టిక్కర్ ఉంది కదా.
బొట్టు లేదు. స్టిక్కర్ తెలుగు సాంప్రదాయం ప్రకారం పెట్టాల్సింది రెడ్ కలర్.
ఆ.
తెలుగు సాంప్రదాయం ప్రకారం పెట్టాల్సింది అంతా. ఇప్పుడు మన తెలుగు సాంప్రదాయం ప్రకారమే తీసినాం అన్నారు కదా సినిమా.
ఉమ్.
ఓ 2 రూపాయలు లేవా రెడ్ కలర్ టిక్లీ కొనుక్కోవడానికి, కుంకుమ కొనుక్కోవడానికి లేదా బ్రో? అంత బడ్జెట్ పెట్టి తీసినప్పుడు.
అంటే కుంకుమ పెడితే ఆమె గ్లామర్ ఏమైనా తగ్గిపోద్దేమో ఆలోచించి.
గ్లామర్ గురించి కాదు, అక్కడ క్యారెక్టర్ మెయిన్ హెడ్ క్యారెక్టర్ శివుని పక్కన ఎవరుంటారు చెప్పండి?
పార్వతి పార్వతి.
పార్వతి అంటే ఎంత నిండుగా ఉంటుంది బొట్టుతోని. అసలు బొట్టు అనేది ఉందా అక్కడ? అంత బడ్జెట్ పెట్టి సినిమా తీసిన అన్నారు కానీ ఒక 2 రూపాయలు పెట్టి ఒక బొట్టు కొనడానికి లేవా డబ్బులు?
అంటే పరమశివుడు అంటే పార్వతీదేవికి బొట్టు అనేది ఇప్పుడు ఆయన నీలకంఠుడు కాబట్టి ఆయనకు అంటే శవాల మధ్య ఉంటాడు కాబట్టి ఆయన నల్ల బొట్టు పెట్టింది అని అనుకోవచ్చు కదా.
కానీ శివునికి అర్ధాంగి అంటే పార్వతి మాత అంటే ఎంత నిండుగా ఉంటుంది తెలుసా? ఎన్ని అవతారాలు తెలుసా ఆమె? బొట్లు ఎట్లుంటాయి తెలుసా ఆమె?
ఉమ్,
ఒక్కొక్క బొట్టు చూస్తేనే భయం అవుతుంది మనకి, అట్లా రెడ్ కలర్లో ఉంటుంది. అసలు ఈ సినిమా మొత్తంలో అసలు 90% వరకు బొట్టే పెట్టలేరు ఆమెకి.
ఉమ్.
ఏడనైనా రెడ్ కలర్ బొట్టు కాజల్కు ఉందేమో చూడండి.
అంటే ఇప్పుడు ఏదో ఒక బొట్టు అయితే ఉన్నది కదా, మేరీ మాత అని ఎట్లా అంటారు మీరు?
బొట్టు లేకపోతే మేరీ మాతనే అంటాం మన హిందూ సంప్రదాయం ప్రకారం. మనం ఇప్పుడు సరే ఇప్పుడు సరే పక్కన కాజల్ పక్కన ఎవరున్నారు క్యారెక్టర్?
ఇప్పుడు బ్లాక్ బొట్టు ఉంది కదా.
శివుడు.
శివుడు.
శివుడు ఉన్నాడు కదా, బొట్టు ఎవరు పెట్టుకోరు?
ఉమ్.
ఆ?
హస్బెండ్ లేని వాళ్ళు పెట్టుకోరు మన తెలుగు సాంప్రదాయం ప్రకారము.
ఉమ్.
ఇప్పుడు పక్కనే ఉన్నాడు కదా, ఓ బొట్టు అదొక చిన్నది, అది చూసుకోలేరా మీరు? ఆ బొట్టు అనేది పెట్టాలి కదా.
ఇప్పుడు ఆదిపురుష్ సినిమాని నార్త్ వాళ్ళకి ఇచ్చేసారు. ఇప్పుడు ఈ సినిమా కూడా డైరెక్టర్ నార్త్ వాళ్ళు అంట. ఈ నార్త్ వాళ్ళు మన తెలుగు ఇండస్ట్రీ మీద పగబెట్టారంటారా?
పగబట్టినారేమో కానీ మొత్తం ఇజ్జత్ ఇస్తారు కదా,
ఈ మైక్ పెట్టు,
ఓకే
ఇజ్జత్ ఇస్తున్నారు. పగ సంగతి తర్వాత పరువు పోతుంది ఇక్కడ.
పట్టుకోన్నా మైక్ పట్టు.
ఆ చిన్న ఒక బొట్టు పెట్టాల్సింది ఇప్పుడు అక్కడ వాళ్ళు పెట్టుకోకపోతే ఇక్కడ మనకు పెట్టారా బొట్టు?
ఓకే. ఆ,
అంటే హిందూ సాంప్రదాయం అనేది చాలా మంచిగా చూపించారు కదా, అది ఉన్నది కదా, బొట్టునే చూస్తే ఎట్లా?
అంతా చూపెట్టాడా బొట్టు దగ్గర బొట్టు అది ఎవరు హెడ్, శివుని పక్కన ఎవరు ఉండాలి?
ఉమ్,
ఎంత పెద్ద బొట్టు ఉంటుంది తెలుసా పార్వతీమాతకి?
అవునవును.
ఉమ్.
ఎన్ని అవతారాలు తెలుసా? ప్రతి అవతారానికి ఒక్కొక్క బొట్టు ఉంటది. అసలు బొట్టే లేదు అసలు.
అంటే ఇప్పుడు ఈ హిందీ డైరెక్టర్లు మనల్ని తొక్కేస్తున్నారని అనుకోవచ్చా?
మన హిందూ సంస్కృతి.
ఇక మన సంస్థ ఇప్పుడు మన వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నప్పుడు మన వాళ్ళైనా చెప్పాలి కదా. ఇప్పుడు అంతమంది ఇప్పుడు పెద్ద పెద్ద మోహన్ బాబు గుడికి వెళ్తాడు, అన్ని తెలుసు ఆయనకి, Senior actor.
మోహన్ బాబు గారు సీనియర్ యాక్టర్ ఆయనే.
ఆ బొట్టు అనేది ఒకటి చిన్నది చూసుకోరా. సినిమా మొత్తం చూడండి, 90% వరకు ఆమెకు బొట్టే ఉండదు రెడ్ కలర్ది.
ఉమ్.
కానీ ఆ చిన్నది ఒక మిస్టేక్, అది చూసే మేరీ మాత లాగానే ఉంది మాకైతే.
ఓకే.
ఓకే, మీకు మూవీ ఎలా అనిపించిందండి?
విష్ణు అన్న యాక్టింగ్ అలా అనిపించింది అన్న?
సారీ అండి, ఏం లేదు అక్కడ యాక్టింగ్.
ఆ?
అన్న
ఏం లేదని ఎట్లా అంటారండి?
యాక్టింగ్ ఏం లేదు అక్కడ, ఏముంది చెప్పండి.
అంత పెద్ద మూవీ తీస్తే
అన్న
సరే సరే,
మన
ఎమోషనల్ శివుని గురించి
ఎమోషన్ అవునవునండి, ఒక్కసారి పోయి చూడండి, మీకు అర్థమవుతుంది.
ఆ.
నేను చూసానన్నా.
యాక్చువల్లీ ఈ సినిమా కృష్ణంరాజు కోరిక.
విష్ణుది శివుడి గురించి ఎమోషనల్ అవుతాడు, డైలాగ్ చెప్తాడు, బాధపడతాడు, రొమాంటిక్ సాంగ్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఒక భక్తుడు శివునికి నేత్రాలే దానం చేస్తాడు.
ఆ ముంజకాయ కొట్టమంటారు, ఇప్పుడు దేవుని సినిమానే అంటారు కదా,
భక్తి సినిమాలు
ఆ.
ముంజకాయని కొట్టమంటాడు అక్కడ పక్కన పండుని చూసి కొట్ట. అక్కడ ఒక చిన్న డబల్ మీనింగ్ పెట్టినారు, అది మీరు అందరు చూసి నాకు చెప్పండి.
కాదా
ఏంటో చెప్పండి మీరే ఇంకా.
ఆ పండునే చూడు, ఆ పండు మీరు అది చూడండి, అది చూస్తే అర్థమవుతుంది. అది అక్కడ చిన్న డబల్ మీనింగ్ అయితే ఉన్నది.
అన్న? అన్న
తర్వాత అంటాడు, ఆయననే అంటాడు, నేను అంటుంది పండు గురించి, ఇక్కడ పెట్టక ధ్యాస అంటాడు.
ఆ.
చూడండి అది.
కాదు అన్న,
తాటికాయల మీద పెట్ట, ముంజకాయల మీద.
అన్న ఒక విషయము, దేవుడి సినిమా అంటే ఇంక ఏ సినిమాలో అయినా చిన్న చిన్న ఉంటాయి కదన్నా.
అన్న ఒక క్వశ్చన్.
సరే సరే, చిన్న చిన్న అంటున్నారు కదా. భక్త కన్నప్ప ఒకప్పుడు రెబల్ తీసిండు కృష్ణ, మన దాంట్లో ఒక్కటైనా చూపెట్టను, నేను ఒప్పుకుంటాను.
కృష్ణంరాజు గారు
ఆ,
ఇప్పుడు తీసిన దానికి, ఇప్పుడు అది మన తెలుగులో తీసినారు.
ఆ, ఆ,
ఇప్పుడు దీంట్లో ఒక్కటి కాదు, మైనస్ మస్తున్నాయి.
ఆ,
అన్న యాక్చువల్లీ కృష్ణంరాజు గారి కోరిక ఏంటంటే,
ఓకేనా? ముఖ్యంగా మన ఇప్పుడు కలెక్షన్లు ఎన్ని రావచ్చు అన్న? ఎన్ని వందల కోట్లు?
కృష్ణరాజు
ఒకసారి ఆ క్వశ్చన్ అయ్యి అన్న, యాక్చువల్లీ కృష్ణంరాజు కోరిక ఏంటంటే కన్నప్ప మూవీని ప్రభాస్ గారితో తీయాలనుకున్నారు. అలాంటిది ఇప్పుడు మంచు విష్ణు తీసి చెడగొట్టాడు అంటావా ఆ మూవీని?
ఇప్పుడు అది ఎవరు తీయకుండా అయిపోయింది కదా. ఇప్పుడు వేరే వాళ్ళు తీసినా కానీ మళ్ళీ మమ్మల్ని కాపీ చేసినారా అనే దాకా వస్తుంది. అది ఎవరు తీయకుండా అయిపోయింది.
అంతే.
Okay, thank you.
Okay, thank you.
okay అన్న, thank.